పాతకాలం ఉండే అరటి పువ్వు ఆవు పెట్టిన కూర ఎలా చేయాలో Modern Poet Madhuri's Kitchenలో తప్పకుండా చూడండి. చాలా టేస్టీగా ఉండే ఆవు పులిహోర తిన్నట్టు అంత రుచిగా ఉంటుందన్నమాట అరటి పువ్వు ఆవు పెట్టిన కూర. ముందుగా అరటి పువ్వులు ఉంటాయి కదా, అరటి పువ్వుని ఎలా క్లీన్ చేయాలో వేరే వేరే వీడియోలో చూపించాను చూడండి. అరటి పువ్వుతో 4 రకాలు చేశాను. ఇలా అరటి పువ్వుని ఇలా ఓపెన్ చేసుకుని ఇందులో మధ్యలో దొంగడు అంటాం కదా, దాన్ని తీసేయాలి. చిన్న పొర ఉంటుంది, ఆ పొర కూడా తీసేసుకుని ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకోవడం కొంచెం ప్రాసెస్ అండి. అలా మొత్తంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకుని రేపు వండుకోవాలంటే ఈవేళ క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోండి. అప్పటికప్పుడు చేయాలంటే టైం పడుతుంది. ఇలా మొత్తం ఇది దగ్గరికి ఒలిచేసుకున్న తర్వాత దీన్ని కూడా శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా తిరిగేసుకోవాలి. లేదంటే కచ్చాపచ్చాగా దంచుకున్నా బాగానే ఉంటుంది. దాన్ని పసుపు నీళ్ళల్లో ఒక 2 నిమిషాలు నానబెట్టుకోవాలి. మనం ఎంతైతే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి నేను ఒక హాఫ్ స్పూన్ ఆవాలు ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. గంట ముందు నానబెట్టుకుని కొద్దిగా వాటరు, ఒక పచ్చిమిరపకాయ, కాస్త ఒక 2 స్పూన్స్ నిమ్మరసం వేసి మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టేసుకోండి. వీలైతే ఒక గంట ముందు చేసి పెట్టేసుకుంటే బాగుంటుంది. ఆవుకి సరిపడా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఊరనివ్వాలి, అప్పుడు టేస్ట్ ఇంకా పెరుగుతుంది అనమాట. ఇవేంటో తెలుసా? ఇందాక మనం అరటి పువ్వు ఒలిచాం కదా, అలా ఒలిచిన అరటి పువ్వుల్ని ఇలా చల్లమిరపకాయల్లాగా మజ్జిగ వాము వేసి 3 రోజులు ఊరిన తర్వాత ఎండలో పెట్టిన ఒరుగులు అనమాట, అరటి పువ్వు ఒరుగులు. వీటిని నూనెలో వేయించుకుని తింటే చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం ఎవరన్నా తెలియని వాళ్ళైతే ట్రై చేయండి. మీకు ఆ లింక్ కూడా కామెంట్ బాక్స్లో ఇస్తాను చూడండి. అరటి పువ్వు ఒరుగులు చాలా బాగున్నాయండి. నాకు ఫస్ట్ టైం తెలీదు, నేను ఇది 2-3 సార్లు చేసాక వీడియో అప్లోడ్ చేశాను చూడండి. ఇలా కరకరలాడుతూ బాగుంటాయి. ఇప్పుడు అరటి పువ్వు ఆవు పెట్టిన కూర ఏమీ కాదండి. అరటి పువ్వు ఒలుచుకుని దంచుకుని పక్కన పెట్టుకోవడమే కష్టం. అది చేసేసి సేమ్ ఉప్మా పప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, పావు కొద్దిగా ఆవాలు, జీలకర్ర, చిటికెడు ఇంగువ వేగిన తర్వాత ముందుగా శుభ్రంగా పసుపు నీళ్ళల్లో అరటి పువ్వు దంచి వేసుకున్నాం కదా, దంచి వేసిన అరటి పువ్వుని గట్టిగా పిండేసి ఇందులో వేసేయండి. మీరు ఉడికించాల్సిన అవసరం ఏమి ఉండదండి. పసుపు ఉప్పు కలిపిన నీళ్ళల్లో వేసుకుంటే కస అంతా దిగిపోతుంది. దీనికి ఉడికించేసి కుక్కర్లు పెట్టి ఉడికించాల్సిన అవసరమే ఉండదు. బాగా నిలవ ఉన్నదైతే మీకు అలా పడుతుంది. అరటి పువ్వు కూడా వేసుకుని ఉప్పు పసుపు సరిపడా వేసి లో ఫ్లేమ్లో బాగా వేగేటట్టు మూత పెట్టుకుంటూ 1కి 2 సార్లు అందులో ఉన్న నీరుతోనే ఉడకాలండి ఏ కూర అయినా, అప్పుడు రుచి బాగుంటుంది. 50% అందులో బాగా వేగే వరకు ఉంచి, వేగిపోయింది కదా, ఇప్పుడు ఒక హాఫ్ కప్పు నీరు పోసుకోవాలి. అరకప్పు నీళ్ళు పోసుకుని దీన్ని కూడా లో ఫ్లేమ్లో మూత పెట్టుకోండి. మీకు ఆవ ఇష్టం లేని వాళ్ళు ఈ టైంలో నానబెట్టి ఉంచుకుని పెసరపప్పు వేసేసుకోండి. సింపుల్ అండి, పెసరపప్పు పొడి కూర ఆవ బాగుంటుంది. చూసారా, నీరంతా ఎగిరిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది రుబ్బిన ఆవాలు చల్లారిన తర్వాత మాత్రమే కలపాలి, వేడిగా ఉండగా కలపకూడదండి. మనం ఉన్న కూరను బట్టి దీనికైతే ఒక హాఫ్ స్పూన్ ఆవ సరిపోతుంది. ఆల్రెడీ నిమ్మరసము, ఉప్పు, 2 పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేసాం కదా, మీరు ఎక్స్ట్రా ఏం యాడ్ చేయక్కర్లేదు. ఇలా కలిపేసేసుకుని ఒక గంట 2 గంటలు వెంట వెంటనే వడ్డించకూడదు. ఆవపెట్టిన కూర ఎప్పుడు కూడా 3 గంటలు ఆగిన తర్వాతే వడ్డించుకోవాలి. అప్పుడు పులిహార మన అన్నంలో తింటా ఉంటే పులిహార రుచి వస్తుంది. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అరటి పెట్టిన ఆవకూర మీకు కింద కామెంట్ బాక్స్లో.